ప్రముఖ cine hero Padma Vibhushan doctor megastar Chiranjeevi జన్మదిన వేడుకలు శుక్రవారం తాడేపల్లి బైపాస్ రోడ్డు పూల మార్కెట్ వద్ద ప్రజా కాపునాడు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మెగాస్టార్ చిరంజీవికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజా కాపునాడు రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు మాట్లాడుతూ మానవ సేవ మాధవ సేవని నమ్మిన megastar Chiranjeevi blood bank, eye bank ను స్థాపించి ఎంతో మందికి రక్తదానం, నేత్రదానం చేస్తున్నారన్నారు. నాయకులు టంకసాల ఈశ్వర్ నాయుడు, పుల్లెపు భాస్కర్రావు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలను మారుపేరుగా మెగా ఫ్యామిలీ నిలిచిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రజా కాపునాడు రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు, తాడేపల్లి పట్టణ అధ్యక్షులు పుల్లెపు భాస్కర్రావు, నాయకులు టంకసాల ఈశ్వర్ నాయుడు, కమిటీ సభ్యులు తాడికొండ నాగేశ్వరరావు, సారేపల్లి దుర్గారావు, పుడి రమణ, నక్కా నవీన్ రాజా, అడప నరేష్, కేసిరెడ్డి మురళి, మొలబండి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రా రా, త్వరగా త్వరగా రా.
ఈ రోజున మెగాస్టార్ పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి 70వ జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజున జన్మదిన వేడుకలు తాడేపల్లి ప్రజా కాపునాడు కార్యాలయంలో ఘనంగా వేడుకలు ఈ రోజున చేసుకున్నాం. చిరంజీవి గారు మంచి నటన, డ్యాన్స్ యావత్ దేశంలో కాదు ప్రపంచంలో కూడా మంచి నటుడు ఆయన. ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి గారి 70వ జన్మదినం ప్రతి ఒక్కరూ ఆయనకి శుభాకాంక్షలు తెలియపరిచాం.
శివశంకర్ వరప్రసాద్ అనే తల్లిదండ్రి పేరుని తీసి సినీ ఫీల్డ్లోకి వచ్చిన చిరంజీవిగా కలకాలం ఉండేటట్టుగా చిరంజీవి అని పేరు నామకరణం ఎవరు చేశారో కానీ ఇవాళ చిరంజీవిగానే ఉన్నాడు. 70వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్న శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం తాడేపల్లి పట్టణ కాపునాడు సంఘం తరపున. చిరంజీవిగా 150 సినిమాలు చిల్లర తీసిన చిరంజీవి గారికి, అంతేకాకుండా ఆయన సినీ ఫీల్డ్లో ఎదిగిన సందర్భాన్ని ఫ్యాన్స్ను కూడా దృష్టిలో పెట్టుకొని Chiranjeevi blood bank, eye bank ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ప్రజల్లో చిరకాలం జీవించే విధంగా చేస్తున్న కార్యక్రమాలకి చాలా సంతోషం.
మెగాస్టార్ అలాగే ఆయన యొక్క సినీ ఫీల్డ్లో తిరుగులేని నాయకుడిగా ఎదిగిన పునాదిరాలు కానించి 150 చిత్రంగా ఖైదీ నెంబర్ 1గా ఉండి దగ్గరదాపు మగ మహారాజుగా, అలాగే ఆయన జగదేక వీరుడు అతిలోక సుందరిగా ఎలుగొంది నిండు నూరేళ్ళు.